చాలామంది విశ్వాసులకు ఒక క్వశ్చన్ ఉంటుంది, నేను ఆశీర్వదించబడడం అసలు దేవుని చిత్తమేనా? మరి దేవుని చిత్తమైతే ఎందుకు నేను ఆశీర్వదించబడట్లేదు? ఎందుకు నాకు ఇన్ని ఆర్థిక సమస్యలు ఉన్నాయి? ఎందుకు నేను ఆర్థికంగా ఇంత బంధకాల్లో ఉన్నాను? ఒకవేళ దేవుని చిత్తం లేదేమో, లేదంటే దేవుడు మమ్మల్ని పరీక్షిస్తున్నాడేమో ఈ అప్పుల సమస్య ఇచ్చని చాలామంది అనుకుంటా ఉంటారు. Remember, God will not test you. దేవుడు నిన్ను పరీక్షించేవాడు కాదు. దేవుని చిత్తం ఏంటట? నువ్వు ధనవంతునివి కావడము ఎవరి చిత్తము? ఒకసారి చప్పట్లు కొడుతూ దేవుని కనపరచండి. నువ్వు కోటీశ్వరుని కావడము ఎవరి చిత్తము? ఎవరి చిత్తము? దేవుని చిత్తం.
క్రైస్తవులు కూడా డబ్బుకే ప్రాముఖ్యత ఇస్తున్నారు. ఎందుకు ఈ సంఘశాఖ దరిద్రులు, ఈ సంఘశాఖ పాస్టర్లు దీవెన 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 అంటూ సర్వనాశనం చేసేస్తున్నారు. సర్వనాశనం. నేను అడుగుతాను ఒక ప్రశ్న, కేవలం క్రైస్తవులే దీవించబడుతున్నారా ఇండియాలో? అన్యులు దీవించబడతలేరా? హిందువులు దీవించబడతలేరా? ముస్లింలు దీవించబడతలేరా? మరి వాళ్ళకి ఎక్కడి నుండి వస్తానే దీవెనలు? నీ చర్చకు రారుగా వాళ్ళు, నీ ప్రార్థనలకు రారుగా వాళ్ళు. వాళ్ళు ప్రార్థన చేయరు, వాళ్ళు బైబిల్ చదవరు, వాళ్ళు దేవుని నమ్మరు, యేసుక్రీస్తుని. అయినా వాళ్ళకి ఎక్కడి నుండి వస్తానే జాబులు? ఎక్కడి నుండి వస్తున్నాయి వాళ్ళకి వ్యాపారాలు? ఎక్కడి నుండి వస్తున్నాయి అవన్నీ వాళ్ళకు? యేసును నమ్మింది దీవెనల కోసం కాదు, యేసును నమ్మింది ఆశీర్వాదాల కోసం కాదు, జాబుల కోసం, ఇల్లుల కోసం, స్థలాల కోసం కాదు. యేసును నమ్మింది పరలోకం పోవడానికి. ఈ టీవీ సువార్థికులు చేయబట్టి, ఈ యూట్యూబ్ సువార్థికులు చేయబట్టి దీవెన ఆశీర్వాదాలని చెప్పి మొత్తం మోసం చేస్తున్నారు. మొత్తం దాన్ని ఏం చేసేసారంటే కమర్షియల్ సువార్త, కమర్షియల్ సువార్త మార్చేసిండు. నేను ప్రశ్న అడుగుతా, ఈరోజు నీ ఒక్కడికే లేదు దీవెన, అన్యులకు కూడా ఉంది, దేవుని నమ్మని వాళ్ళకు కూడా ఉంది, యేసుక్రీస్తు నమ్మని వాళ్ళకు కూడా. వాళ్ళే ఇప్పుడు ఈ ఇండియాని పరిపాలిస్తుంది. నువ్వు వెళ్ళే ఆఫీసులో నీ బాస్ క్రైస్తవుడు కాదు, ఒక అన్యుడు. బాస్ కింద పనిచేస్తాను నువ్వు. నువ్వు వెళ్తున్న కంపెనీ, ఆ కంపెనీ ఒక స్థాపించిన వాడు ఒక అన్యుడు. అందులో నువ్వు ఒక 50,000 జీతానికి వెళ్తున్నావు, 30,000 జీతానికి వెళ్తావు. ఎవరికి ఎక్కువ దీవెన ఉంది ఇప్పుడు? బాస్కే ఎక్కువ ఉంది. దీవెనల గురించి మాట్లాడుతున్నారా క్రైస్తవులు? మనం ఎవరో తెలుసా అసలు? ఇండియాలో మన పరిస్థితి ఏందో తెలుసా? వీళ్ళు దీవెనలు దీవెనలు ఆశీర్వాదాలు ఆశీర్వాదాలు అని చెప్పేటోళ్ళంతా దొంగలు.
దొంగలు వీళ్ళు. ఇక్కడ మనకు దీవెన కాదు కావాల్సింది, ఇక్కడ మనకు కావాల్సింది నిత్య జీవం, రెండవ రాకడలో ఎత్తబడుట, యేసుక్రీస్తు మనల్ని కొనిపోవాలా, అది కావాలి ఈ రోజున. రక్షించబడుట కావాలా, కొత్త జన్మ కావాలా, నిత్య జీవం కావాలా. చర్చిలు కడతాను, మరి గుళ్ళు కడతలేరా? మసీదులు కడతలేరా? చెప్పండి. అందరూ అంటుంటారు, ఓ మన చర్చిలు ఎక్కడ పోయినా ఉంటాయి, మరి గుళ్ళు లేవా? చెప్పండి నాకు. నేను ఒక క్రైస్తవునే కాకముందు నేను ఒక హిందువుని. నేను వరంగల్లో పుట్టి పెరిగిన వాడిని, హిందువుని నేను. నాకు తెలియదా వీటి గురించి? క్రైస్తవులు మోసం చేస్తున్నారు ఈ రోజున, సేవకులు మోసం చేస్తున్నారు ఈ రోజున, తప్పులు చూపిస్తున్నారు, తప్పుడు దాన్ని ఈ లోక వాటిని చూపిస్తున్నారు. మనం ఈ లోకం వాటి వైపు చూడకూడదు, పరలోకం వాటి వైపు. బైబిల్లో ఒక మాట ఉంది, కొరింథీ పత్రికలో ఏముంటదంటే, దృశ్యమైనవన్నీ అనిత్యములు, అదృశ్యమైనవన్నీ నిత్యములు. నీ కంటికి కనబడేవన్నీ అనిత్యమవి. నీ చర్చ్ కూలిపోయే రోజు వస్తుంది, ఒకరోజు నీ చర్చ్ కూలిపోతుంది. ఒకవేళ ఈ రాత్రే భూకంపం వస్తే కూలిపోదా? ఎన్ని దేశాలలో భూకంపాలు వస్తలేవు? ఎందుకు రాదనుకుంటున్నావు నువ్వు? మనకు చర్చిలు కాదు శాశ్వతం, ఇల్లులు కాదు శాశ్వతం, అవి కాదు మన దీవెనలు. మన దీవెన పరలోక రాజ్యం. మనం నమ్మింది నిత్య జీవం కోసం. Praise Lord, hallelujah. పౌలు గారు అంటాడు, దేవుడు తను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరిచెనో అవి ఇంతవరకు కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదన్నాడు ఆయన. మరి కంటికి కనబడేదాన్ని చూపించి ఇదే అంటే నీకు దేవుడిచ్చిన దీవెన అంటాను, అబద్ధం. కంటికి కనబడుతున్న చర్చ్, కంటికి కనబడుతున్న నీ యొక్క ఇల్లు, కంటికి కనబడుతున్న నీ బైక్, కంటికి కనబడుతున్న నీ జాబు, కంటికి కనబడుతున్న నీ యొక్క కారు, అది దేవుడి దీవెననా? పౌలు గారు చెప్పాడు, దేవుడు తను ప్రేమించే వారి కొరకు ఏవి సిద్ధపరిచాడో అవి ఇంకా కంటికి కనబడలేదు. అవి ఎందుకు? అవి రాబోయే లోకంలో ఉన్నది, అవి రాబోయే లోకంలో ఉన్నది, పరలోక రాజ్యంలో ఉన్నాయి అవి. దాని కొరకు ఈరోజు సువార్త నమ్మాలా మనం? దాని కొరకు ఈరోజు మనం నమ్మాలి.